హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మసాలా చేసుకుందాము. అదే పూరి మసాలా అండి, బండి మీద చేస్తారు కదా, అలాగే ఇంట్లోనే చేసుకుందాము. చూడండి, నేనైతే బఠానీలు పూరి మసాలాకు ఏడెనిమిది గంటలు నానబెట్టుకున్నాను. కుక్కర్లో వేసుకున్నాను చూడండి. అలాగే ఒక ఆలుగడ్డ నాలుగు సైడ్ల కట్ చేశాను, అందులో వేసేసాను. తగినన్ని నీళ్ళు పోసుకున్నాను. కుక్కర్కి అయితే మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాము. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనము పూరీకి చూడండి సాల్ట్ వేసుకున్నాను. అందులోనే రైస్ ఫ్లోర్ రెండు టీ స్పూన్లు, ఒక చిన్న కప్పు గోధుమ పిండి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా తడుపుకుందాము. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ తడుపుకోవడం వల్ల చాలా బాగా మరీ గట్టిగా కాకుండా మరీ స్మూత్గా కాకుండా చపాతీ పిండి మనం తడుపుకుంటాం కదా, అలా తడిపి పెట్టేసుకున్నాను. ఒక పది నిమిషాలు తర్వాత మనము చపాతీ ఎలా చేసుకుంటామో అలాగ కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేసుకుంటూ చపాతీ పిండి చపాతీలాగా తిక్కుకున్నాను చూడండి. మనం చిన్న బౌల్ తీసుకొని చిన్న చిన్న పూరీల కోసము ఇలా ఒత్తుకున్నాను నేనైతే. చూడండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కప్పు తీసుకోవచ్చు. నేనైతే కప్పు తీసుకున్నాను. చూడండి, చిన్న చిన్న పూరీలు అయితే చాలా బాగా వస్తాయి ఇలా చేసుకుంటే. చూడండి, మిగిలి ఉన్న పిండి వేస్ట్ ఏం కాదు, మళ్ళీ మనము ఆ పిండితోనే చపాతి చేసుకోవచ్చు. చూడండి, ఒత్తుకున్న చిన్న చిన్న పూరీలు నేనైతే ఆయిల్లో వేసేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయి చిట్టి చిట్టి పూరీలు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనమైతే రెండోసారి రెండో వైపు అయితే తిప్పేసుకుందాము. ఫ్రై అయిపోతున్నాయి చూడండి. మనం బజార్లో దొరికే చిన్న చిన్న పూరీలాగానే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మరీ హీట్ కాకుండా చాలా బాయిల్ అయితే ఆయిల్ అయితే పూరీలు అయితే మాడిపోతాయి. చూడండి, పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మిగిలి ఉన్న పూరీలను అలానే వేసేసుకుందాము.
చూడండి, ఫ్రై అయిపోయినాయి. ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా బాగా వచ్చాయండి పూరీలు అయితే. ఇప్పుడు మనము మసాలాకు మసాలా చేసుకుందాం. మనము స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాము. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు ఒకసారి బాగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నేనైతే ఒక టమాటా తీసుకున్నాను. బాగా కలుపుకుందాము. టమాటా ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకుందాము మూత పెట్టుకొని. మనమైతే ఇప్పుడు కుక్కర్లో వేసుకున్నాం కదండి బఠానీలు ఆలుగడ్డ. మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఉడికిపోయినాయి మెత్తగా. ఈ మసాలాకు ఆలుగడ్డ బఠానీలు బాగా మెత్తగా ఉడికితేనే చాలా బాగుంటుంది. చూడండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము ఆలుగడ్డ సైడ్ తీసేసుకొని పొట్టు తీసేసుకుందాము. బఠానీలు అయితే బాగా ఉడికిపోయినాయి కదా, మనం పప్పు గిత్తితో బాగా మెత్తగా ప్రెస్ చేసుకుందాము. ఇప్పుడు మనము టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లిగడ్డ వేసాం కదా, బాగా ఫ్రై చేసుకున్నాం కదా. చూడండి, బాగా మెత్తబడ్డాయి టమాటా ముక్కలు అయితే. ఇప్పుడు మనం అందులో ఒక స్పూన్ కారం కారం వేసుకున్నాం కదా, అందులోనే రుచికి తగినంత సాల్ట్, మనం పిండిలో వేసాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకుంటాను నేనైతే. ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం అందులో ఆలుగడ్డ పొట్టు తీసుకున్నాం కదా, చూడండి ఎంత వేడిగా ఉందో, పొగలు వస్తుంది. మనం అదే పప్పు రుద్దు దాంతో ఇలా ప్రెస్ చేసుకున్నాను, బాగా మెత్తగా అవుతుంది. ఈ ఆలుగడ్డ ఒప్పులొప్పులు లేకుండా ఇలా మెత్తగా కావడం వల్ల మసాలా అనేది చిక్కగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ఆలుగడ్డను ప్రెస్ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాము, ఆలుగడ్డ బాగా కలిసేలాగా. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం బఠానీలు పప్పు గిత్తితో రుద్దుకున్నాం కదా, అది కానీ వేసేద్దాం అందులోనే. మసాలా అంటేనే బాగా ఉప్పులొప్పులు లేకుండా బాగా ఉంటేనే కదండి మసాలా చాలా బాగుంటుంది టేస్ట్.
అందులోనే మనము తగినన్ని వాటర్ వేసుకుందాము. మరి చిక్కగా కాకుండా మరి పలసగా కాకుండా ఉడకడానికి సరిపోయే నీళ్ళు అయితే పోసేసుకున్నాను అయితే. ఒకసారి బాగా కలుపుకుందాము. ఆలుగడ్డ, బఠానీలు, మసాలాలు అన్నీ వేసాం కదా, కలిసేలాగా కలుపుకున్నాము కదా. మూత పెట్టుకొని ఇంకో రెండు నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, వావ్, చాలా బాగా ఉడుకుతుంది. చూడండి, మసాలా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం అందులో గరం మసాలా ఒక టీ స్పూను, అలాగే చాట్ మసాలా ఒక అర టీ స్పూను, తురుముకున్నాం కదా క్యారెట్ వేసేసుకుందాం. అందులో కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకున్నాము. బాగా కలుపుకుందాము. చాట్ మసాలా, గరం మసాలా వేసాం కదా, పౌడర్ బాగా కలిసేలాగా. చూడండి, చాలా స్మెల్ వస్తుంది చాట్ మసాలా వేయడం వల్ల. ఉడుకుతుంది కదా బాగా. మసాలా అనేది చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, అయితే బౌల్లోకి పూరీలు అయితే చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్నవి, అందులో వేసుకుంటున్నా చూడండి. ఇలా మనకు మసాలా ఎంత అవసరమైతే అలా బౌల్కి సరిపోయి అంత వేసుకున్నాను. అయితే పూరీలు అయితే పెట్టుకున్నాం కదా అందులో ఫుల్గా. ఇప్పుడు మనం ఈ మసాలాను పైన వేసేసుకుందాము. వేడి వేడి మసాలా అయితే పూరీల మీద, పూరీలు అనేది అప్పుడు మెత్తగా అయిపోతాయి. చూడండి, వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చి ఉల్లిపాయ వేయడం వల్ల మనం తినేటప్పుడు పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాం కదా. చూడండి, సన్న కార వేసుకుందాం మనమైతే. ఇలా సన్నటి కారనే చాలా బాగుంటుంది మసాలాలకి, పూరి మసాలాలకి. మనం ఇప్పుడు కొద్దిగా అంత పెరుగు వేసుకుందాము. పెరుగు వేస్తేనే టేస్ట్ బాగా ఉంటుంది లాస్ట్లో. ఇప్పుడు మనం ఒక నిమ్మ చెక్క పిండుకుందాము.
చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే మసాలా అయితే రెడీ అయిపోయింది. poori masala చాలా బాగా టేస్ట్గా వచ్చింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే, ఇంట్లో చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది బండి మీద కన్నా. అలాగే ఈ poori masala మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.